Welcome to Agmarks. Telangana ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఆయిల్ ఫామ్ సాగును విస్తృతంగా ప్రోత్సహిస్తూ రైతుల ఆదాయాన్ని గణనీయంగా పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలో మెదక్ జిల్లా రేగోడ్ మండల వ్యవసాయ అధికారి రాంప్రసాద్ ముఖ్యమైన వ్యాఖ్యలు చేశారు. ఆయిల్ ఫామ్ సాగు రైతులకు సుస్థిరమైన అధిక ఆదాయాన్ని అందించే పంటగా నిలుస్తుందని పేర్కొన్నారు. జగిత్యాల శివార్లోని నాగారం గ్రామానికి చెందిన ధన్రాజ్ ఆయిల్ ఫామ్ తోటను పరిశీలించిన అనంతరం అక్కడి రైతులతో మాట్లాడుతూ ఆయన ఈ విషయాన్ని వివరించారు. సాంప్రదాయ పంట అయిన ప్రత్తి, వరి వంటి పంటలతో పోలిస్తే ఆయిల్ ఫామ్ మరింత లాభదాయకమని, దీర్ఘకాలికంగా మంచి ఆదాయం వస్తుందని రాంప్రసాద్ అన్నారు. నీటి సౌకర్యం కలిగిన రైతులు ఆయిల్ ఫామ్ను ప్రత్యామ్నాయ పంటగా పరిగణించాలని సూచించారు. ఒక్కసారి మొక్కలు నాటితే ఆయిల్ ఫామ్ తోటలు 25 నుండి 30 సంవత్సరాల వరకు నిరంతర దిగుబడినిస్తాయని ఆయన పేర్కొన్నారు. రైతులు పండించే గెలలను ఎలాంటి మధ్యవర్తులు లేకుండా నేరుగా కంపెనీ ప్రతినిధులే కొనుగోలు చేస్తారు కాబట్టి మార్కెటింగ్ సమస్యలు కూడా ఉండవని, సరైన ధర లభిస్తుందని స్పష్టం చేశారు. ఆయిల్ ఫామ్ సాగును ప్రోత్సహించేందుకు ప్రభుత్వం రైతులకు అనేక రాయితీలు అందిస్తోంది. ఒక్క ఎకరాకు సుమారు 57 మొక్కలు నాటుకునే వీలుండగా ఒక్కో మొక్కను ప్రభుత్వం రాయితీపై కేవలం 20 రూపాయలకు అందిస్తోంది. అలాగే నీటి వినియోగాన్ని తగ్గిస్తూ దిగుబడిని పెంచే బిందు సేద్యం పరికరాలపై భారీ సబ్సిడీలు అందిస్తున్నారు. ఎస్సీ ఎస్టీ రైతులకు 100% రాయితీ, బీసీ రైతులకు 90%, ఇతర రైతులకు 80% రాయితీ ఇవ్వబడుతోంది. ఉదాహరణకు 1 లక్ష రూపాయలు విలువ చేసే పరికరం కొనుగోలు చేసినట్లయితే ఎస్సీ ఎస్టీలకు మొత్తం సబ్సిడీగా లభిస్తోంది. ఆయిల్ ఫామ్ సాగుకు తగినంత నీటి లభ్యత అత్యంత ప్రధానమని, బిందు సేద్యం వలన నీటి వినియోగం తగ్గి సమర్థవంతమైన సాగు సాధ్యమవుతుందని అధికారులు తెలిపారు. నాటిన 3 నుంచి 4 సంవత్సరాల తర్వాత ఈ పంట దిగుబడికి వస్తుంది. తొలి సంవత్సరాల్లో అంతర పంటలను సాగు చేస్తే రైతులకు అదనపు ఆదాయం కూడా లభిస్తోంది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి Mahesh, leave farm company assistant manager Johnson తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వం అందిస్తున్న రాయితీలను, కంపెనీల కొనుగోలు హామీలను రైతులు సక్రమంగా ఉపయోగించుకుని ఆర్థిక స్థిరత్వాన్ని సాధించాలంటూ అధికారులు ఆకాంక్షించారు.